మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ కోరుట్ల నియోజకవర్గ కోఆర్డినేటర్, అధికార ప్రతినిధి బాస వేణుగోపాల్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ.
ఈరోజు పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా పోలింగ్ జరుగుతున్నటువంటి సందర్భంలో ఈరోజు కోరుట్ల నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండల కేంద్రానికి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి బాధ్యతలో భాగంగా ఒక కోఆర్డినేటర్గా ఈరోజు మండల కేంద్రానికి రావడం జరిగింది. ఈరోజు జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో విద్యా సంస్థల అధినేత ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి గెలుపు ఖాయమని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తున్నాం. ఈ గెలుపును ఎవరు ఆపలేరు. ఎందుకు అనంటే ఒక విద్యా సంస్థల అధినేతగా పేద విద్యార్థులకు, యువకులకు దాదాపు ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి విద్యావేత్త ఎవరున్నారు అని అంటే నరేందర్ రెడ్డి గారు. ఈరోజు మేము ఈ నియోజకవర్గంలో పలు గ్రామాలు తిరిగినప్పుడు, సర్వే చేసినప్పుడు మాకు విద్యావేత్తలు, గ్రాడ్యుయేట్స్ ఒక మాట అన్నారు. మేము అడిగినప్పుడు ఏంటి మరి ఏంటి పరిస్థితి అని అంటే ఒక్కటే మాట అన్నారు, మేము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి నాయకత్వంలో ఒక విద్యావేత్తను పెట్టినటువంటి సందర్భంలో మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తున్నాం. ఎందుకు ఓటేస్తున్నాం అనే కారుకు వచ్చినప్పుడు ఈరోజు గత పదేళ్ల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కనీసం ఈ పదేళ్ల పాలనలో ఒక్క డిఎస్సి పెట్టలేరు, ఒక గ్రూప్ వన్ పెట్టలేరు, ఒక గ్రూప్ టూ లేదు. రెండు వేల పది పది కంటే ముందు అంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో దాదాపు లక్షా పదివేల ఉద్యోగాలు ఏకకాలం ఇచ్చినటువంటి ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. అదే మాదిరిగా పదేళ్లలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పేసి తెలంగాణ వాదులను తప్పుదారు పట్టించి పదేళ్లు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులను పోస్టింగ్లు ఇవ్వకుండా ఊస్టింగ్లు మోటినటువంటి దరిద్రపు కొట్టు నాయకులు ప్రభుత్వాలు ఏమి ఉందంటే అది టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది చెప్పక తప్పలేదు. అదే మాదిరిగా మేము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పద్నాలుగు మాసాల్లో ఎనిమిది వేల ఐదు వందల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చి అరవై రోజులలో ఫలితాలు విడుదల చేసి పోస్టింగ్లు ఇచ్చినటువంటి ఘనత ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంది. ఎనిమిది వేల అధ్యాయ ఉద్యోగాలు ఇచ్చినాం మేము. అదే మాదిరిగా గ్రూప్ వన్ గత పదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గ్రూప్ వన్ పెట్టలే, ఈరోజు గ్రూప్ వన్ పెట్టినాం మనం, గ్రూప్ టూ పెట్టినాం, గ్రూప్ త్రీ పెట్టినాం. ఇట్లా లెక్క తీస్తే ఓవరాల్గా తీసుకుంటే గతంలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు టీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చి గ్రూప్ వన్ పేపర్లు లీకులు చేసి ఎంసెట్ పేపర్ లీకులు చేసిన విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అంటే ఆయన నిరుద్యోగులు రోజు రోజు పెరిగిపోతున్నారు, నిరుద్యోగుల జీవితంలో ఆటలు ఆడుకోవద్దని చెప్పేసి ఎన్ని ఇబ్బందులు ఉన్నా, లీగల్గా ఇబ్బందులు ఉన్నా, ఏది ఇబ్బంది ఉన్నా కానీ కూడా ఈరోజు గ్రూప్ వన్ పెట్టడం జరిగింది. ఓవరాల్ తీసుకుంటే ఇప్పటి వరకు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం, నాయకత్వం, ముఖ్యమంత్రి ఎవరు అని అంటే అది రేవంత్ రెడ్డి గారు అనేది చెప్పక తప్పదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మాకు ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి నిరుద్యోగులు సంతోషంగా ఉన్నారు. అంటే విద్యా వ్యవస్థను కాపాడాలని పట్టభద్రులు ఆలోచన పరులు కాబట్టి మేము ఈ ప్రభుత్వం ఉంటేనే, టీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉంటేనే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి నిరుద్యోగులు అంటున్నారు, పట్టభద్రులు అంటున్నారు. అదే మాదిరిగా సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి జాబ్ క్యాలెండర్ ప్రకటించడం జరిగింది. జాబ్ క్యాలెండర్ కూడా ప్రతి సంవత్సరం కూడా ఉద్యోగాలు లెక్క తీసుకొని ప్రతి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనేది కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించడం జరిగింది. ఇది మా చిత్తశుద్ధి అని చెప్పేసి మేము మా మేము మేము నిరుద్యోగులతో మాట్లాడినప్పుడు కూడా నిరుద్యోగులు కూడా సమాధానం చెప్పారు. నేను ఇంకోటి చివరగా అడుగుతున్నాను, ఈరోజు ఉద్యమాలు చేసినాం, ఉద్యమాలు చేసినటువంటి పార్టీ మాది, మేము తెలంగాణను బంగారు తెలంగాణ మారినామనేటువంటి నాయకులు ఎవరైతే టీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు ఉన్నారో, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, నేను వాళ్ళని అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున, అయ్యా మరి ఇంత ఉద్యమకారులు చెప్తున్నారే, మరి పట్టభద్రుల ఎన్నికల్లో అభ్యర్థిని ఎందుకు పెట్టలేదని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. మీరు అభ్యర్థిని పెట్టకుండా మీ అవినీతి కేసులు కార్ రేస్ తీసుకున్నా, కాళేశ్వరం తీసుకున్నా, ఫోన్ ట్యాపింగ్ తీసుకున్నా మీ కేసులు మాఫీ చేసుకోవడానికి భారతీయ జనతా పార్టీతో కుమ్మక్కై ఈరోజు లోపకారికంగా బీజేపీ అభ్యర్థిని మద్దతు తెలుపుతున్నారా లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఒకవేళ మీరు అట్లాంటి లేకపోతే మీరు ఎవరు ఓటేస్తారని చెప్పి చెప్పాలని అడుగుతున్నాం. అంటే నిరుద్యోగులను మోసం చేసింది టీఆర్ఎస్ వాళ్ళు అయితే, బీజేపీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఇంటికో అంటే సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు. రెండు కోట్లు కాదు కదా, డెబ్బై లక్షల ఉద్యోగాలు కూడా చక్కగా ఇయ్యలేరు. మీ రెండు కోట్ల ఉద్యోగాలు లెక్క తీస్తే ఇప్పటికి తీస్తే ఇరవై కోట్ల ఉద్యోగాలు అవుతున్నాయి. అంటే నిరుద్యోగులు జీవితాలు కాపాడుకోవడానికి మీరు ఉద్యోగాలు ఇచ్చుంటే ఈరోజు బంగారు భవిష్యత్తు ఉండేది. వాళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళు నిరుద్యోగులను మోసం చేస్తే భారత రాష్ట్ర సమితి కూడా నాయకులు కూడా నిరుద్యోగులను మోసం చేశారు. అంటే ఈ లెక్కన చూస్తే భరోసా బజాపా ఒకటి అనేది చెప్పక తప్పదు. కాబట్టి వీళ్ళు నిరుద్యోగుల మోసకారులు, వ్యతిరేకులు అనేది బీజేపీ వాళ్లకు ఓటేసే పరిస్థితులు లేమని చెప్పేసి నిరుద్యోగులు చెప్పారు. దాని ప్రకారంగానే ఈరోజు నాలుగు జిల్లాలు ఆదిలాబాద్ తీసుకున్న, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ తీసుకున్న ఈ నాలుగు జిల్లాల ప్రజలు నిరుద్యోగులు కాంగ్రెస్ వైపు ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు గెలవబోతున్నారు అనేది స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.